Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, ఈరోజు మనం ఎక్కడున్నామంటే విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి భవానీపురం సైడ్ వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ చెక్కలు, కుర్చీలు, బల్లాలు అవన్నీ తయారు చేసే ఒక ఏరియా వచ్చింది. అది దాటుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఆ బండి వచ్చింది అనమాట. ఇతను ఎలా స్టార్ట్ చేశాడంటే ఫస్ట్ సైకిల్ మీద నుంచి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల దగ్గరికి టీ ఫ్లాస్క్ ఒకటి తీసుకొని దాంతో పాటే బజ్జీలు, పునుగులు కూడా వేసుకొని అలా వెళ్తూ అమ్ముకునేవాడంట. అయితే ఈ రీసెంట్గా ఇతను పది సంవత్సరాల క్రితం ఈ షెడ్ తీసుకొని ఈ షెడ్ దగ్గర బండిలోనే అన్ని పెడతాడు. ఎప్పటికప్పుడు తయారు చేసుకొని పిండిని మనకి సర్వ్ చేస్తారు. చూడండి, అతనికి కావలసిన మెటీరియల్ మొత్తం, బజ్జీ పిండి మొత్తం, ఆయిల్ మొత్తం ఇక్కడే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి బజ్జీలు. ఈ బజ్జీలు వర్షానికి తింటే అసలుకి ఎంత వేడి వేడిగా వర్షానికి తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కూడా తిన్నాను. నా పక్కనే మా బాబాయ్ కూడా ఇచ్చాడు. ఆయన కూడా చాలా చాలా బాగుందని చెప్పి తిని సరదాగా నవ్వుతున్నాడు. చాలా బాగుందని చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే వర్షం పడింది ఈరోజు. వర్షం పడేసరికి అవి తింటంటే అసలు చాలా చాలా టేస్ట్గా అనిపించింది అనమాట. మిరపకాయ బజ్జీలు, పునుగులు, అసలు మెత్తటి పకోడీ, గట్టి పకోడీ, బజ్జీలు వేస్తుంటే అసలు చాలా బాగుంది. పునుగులు అంత బాగుంటాయి అన్నమాట. చట్నీ టేస్ట్గా ఉంటది. పల్లీ చట్నీ కావాలంటే పల్లీ చట్నీ వేస్తాడు. టమోటా చట్నీ, కారం కావాలంటే కారం, ఏదైనా సరే అతని దగ్గర అన్ని అవైలబుల్గా ఉన్నాయి. తింటే ఇంకొక నాలుగు పునుగులు ఎక్స్ట్రా తినేలా అనిపించేలా ఉంటది అనమాట. అంత బాగుంది. నాకైతే వేడి వేడిగా పునుగులు ఇచ్చాడు. చాలా టేస్ట్గా అనిపించింది. ఆ చల్లదనానికి వర్షం పడింది కదా, ఈ చల్లదనానికి ఆ వేడి వేడిగా పునుగులు తింటుంటే నోరు కాలిపోయింది అనమాట. అయినా సరే ఆగకుండా తినేస్తా ఉన్నా. అసలు మామూలుగా అయితే నేను అంత అన్ని ఎక్కువ ఎప్పుడు తినలేదు, ఈరోజు తిన్నాను అనమాట. ఫ్రెండ్స్, విజయవాడ వాళ్ళకి పునుగులు అంటే ఎందుకు ఇంత ఇష్టమో ఇప్పుడు తెలిసింది నాకు. Friends, like, share, subscribe please.